వచ్చిన తర్వాత వందలాది మంది యువత వాళ్ళ సహచరుడికి జరిగినటువంటి దుర్ఘటన మీద ఆవేదన చెందుతూ ప్రాణాపాయ స్థితిలో వాళ్ళు అక్కడ ఉండి ఊరి మీదకి వచ్చిన భయాందోళనతో ఊరిలో గ్రామస్తులు, మహిళలు, చిన్నపిల్లలు అక్కడ భయాందోళనతో ఉంటే దాడి చేసిన వాళ్ళని వదిలేసి దాడికి గురి కాబడిన వాళ్ళని ఇలా నిర్బంధించడం, న్యాయం అడిగినందుకు వారి మీద ఇలా దాడులు చేయడం, రక్షణ కల్పించాల్సిన వాళ్లే రక్షణ కల్పించకపోగా వీళ్ళ మీద అమానుషంగా ప్రవర్తించడం చాలా హేయమైన చర్య. దీన్ని కృష్ణా జిల్లా మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరమైన దుస్థితి మేము రాత్రి నుంచి చూసింది వేరు, ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది వేరు. పోలీస్ వ్యవస్థ పూర్తిగా దోషులకి కొమ్ముగాస్తా ఉంది, అన్యాయం జరిగిన వారికి ఇంకా అన్యాయం చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరైతే దాడి చేశారో వారిని వెంటనే స్టేషన్కి తీసుకొచ్చి రిమాండ్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రకారంగా వారి మీద కేసు నమోదు చేయాలి. ముందస్తుగా డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరైనా సరే జిల్లాధికారులు గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి అల్లర్లు జరగకోకుండా రక్షణ చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో జిల్లా మాల మహానాడు తరపున కృష్ణా జిల్లా వ్యాప్తంగా పిలుపునిస్తూ ఉంటాం. అలాగే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళిత సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి ఇక్కడికి రప్పిస్తాం. లా అండ్ ఆర్డర్ని ఈ రోజైతే మీరు కంట్రోల్ చేయగలరేమో కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఎక్కువైతే కనుక మీ వల్ల కాదు. ఎవడైతే ఇక్కడ ఒక రాజకీయ నాయకుడిని చూసుకుని విర్రవీగుతున్నారో ఆ రాజకీయ నాయకుడిని భూస్థాపితం చేయగలిగిన సత్తా ఈ మాలలకు ఉందని చెప్పి ఈ యొక్క